చూడండి ఈ కోతి ఏ విధంగా తింటుందో. క్యారెట్ తీసుకొచ్చుకుంది ఇంట్లో నుంచి, మంచిగా తింటుంది. ఎంత బాగా తింటుంది కదా, పొట్టు తీసుకొని తిన్నట్టే తింటుంది అదైతే. అయితే ఈ కొప్పడి పండు చూడండి ఎట్లా వేసిందో, మంచిగా కోసుకుంది కొప్పడి చెట్టు నుండి. పపాయ పొప్పడి పండు, మేమైతే కొప్పడి పండు అంటాం మా వాడుక భాషలో, పప్పడి పండు అంటారు, పపాయ అంటాం కదా ఇంగ్లీష్లో. అది ఎట్లా తింటుంది చూడండి. అది ఇంకా పండు కూడా వండలేదు, మంచిగా కోసుకుని తింటుంది. కానీ అది పూర్తిగా తింటే బాగుండు అసలు. అది కోసుకున్నది ఆ కోతి పూర్తిగా తింటే అయిపోతుంటే కదా. అది ఏదైనా కంతే, ఏ పండు కోసుకొని పూర్తిగా తినది. జామకాయ కానీ సగం తినేసి పడిపో పడేసి పోతుంది. ఏదైనా సగం తినేసి పడిపోతుంది, పడేసిపోతుంది. ఎంత ముద్దుగా తింటుందో కదా, భలే తింటుంది అసలు. అది ఇంకా పండు కూడా వండలేదు, దూరగా ఉంది, అదే అయినా కోసేసుకుంది. ఇట్లా చాలా అసలు జామకాయలు, అరటికాయలు, పపాయలు అన్నీ తినేస్తాయి కోతలు కోతులు. కానీ పాపం వాటికి అడవిలో ఏం దొరకట్లేదు. అన్నీ అడవిలో ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారు కదా, అవి ఇంకా ఊళ్ళకు ఇట్లా ఇళ్ళకి వచ్చేసి మొత్తం తినేస్తాయి. ఇంకా బీర చెట్టు చూడండి, బీరకాయలు అయితే పిందెల కానుండి అసలు ఇట్లా కొరికి పడేస్తుంది, పూర్తిగా తినదు అసలు అది. అవి చూడండి ఇక్కడ వదిలేసిపోయింది, అది కొంచెం తిని వదిలేసిపోయింది. ఇంకా అది ఎవరు తినరాదు, ఇంకా మనం తినరాదు, ఇంకేం ఎవరు కూడా తినరాదు, అది వేస్ట్ చేసేసిపోతుంది. ఇంకా మళ్ళీ వచ్చి కూడా తినదు, ఇక అది వదిలేసిపోతుంది అక్కడ. ఏంటో అది దాని బుద్ధే అంత అసలు, కోతి బుద్ధి అంటారు కదా, ఆగమాగం అంగడి అంగడి చేసిపోతుంది. నిజానికి అసలు ఈ భూమి మీద ఉన్న ప్రాణులు అన్నీ తిన్నాకనే మిగతావి మనుషులు తినాలి. నిజానికి అదే ప్రకృతి ధర్మం. ఎందుకంటే ఇప్పుడైతే ఈ పండ్ల మొక్కలు మనం పెడుతున్నాం, మనుషులు నాటుతున్నారు. పూర్వకాలంలో అయితే ఇట్లా పక్షులు, కాకులు, కోతులు ఈ విధంగా అంటే అడవిలో ఉన్న పండ్ల మొక్కల నుంచి, పండ్ల చెట్ల నుంచి అవి పండ్లను, కాయలను తింటూ తింటూ ఇట్లా ఊళ్ళకి, ఇండ్ల దగ్గరికి, పొల పంట పొలాల దగ్గరికి, చేల దగ్గరికి అవి తింటూ తింటూ వచ్చేవి. వస్తే అక్కడ గింజలు పడేసేటివి అన్నట్టు. గింజలు పడేస్తే ఆ గింజలు మొలకెత్తి అవి చెట్లు అయి మనకి పండ్లు కాసేటివి. ఇప్పుడు జామకాయలైనా ఇలా ఇట్లా కొప్పడికాయలైనా మామిడికాయలైనా కూడా లోకల్ లోకల్ ఉంటాయి, మన లోకల్ వెరైటీ అంటే నాటు వెరైటీ అంటారు కదా, చాలా పెద్దగా ఉంటాయి అవి చెట్లు. నిజానికి ఆ పండ్లని ఆ పక్షులు కానీ ఈ కోతులు కానీ అవి తిని దాని నోటి నుంచి గింజలు పడి ఎప్పుడైతే భూమి మీద భూమి లోపల పడి అవి మొలకెత్తి మనకి కాయలని పండ్లను ఇస్తాయో అవి చాలా బలం అన్నమాట అవి. ఈ పొప్పడి పండు చూసారా ఎట్లా ఉందో, దీని షేపు భలే ఉంది కదా అసలు, ఇట్లా లీఫ్ లాగా వచ్చింది, మస్తు అనిపించింది దాన్ని చూస్తే. ఈ విత్తనాలు మంచిగా బలంగా ఉన్నాయి చూడండి, ఎంత గట్టిగా ఉన్నాయో. అవి తీస్తున్నా నేను, మంచిగా బలంగా ఉన్నది విత్తనాలు తీసి ఎండబెట్టి దాన్ని మళ్ళీ విత్తుకున్నట్టయితే మనకి మొక్కలైతే మనం మొక్కలు కొనాల్సిన అవసరం లేదు. ఈ గింజలని ఎండబెట్టినట్టయితే మనం మళ్ళీ రీప్లాంట్ చేసుకోవచ్చు అన్నమాట. Thank you so much అందరికీ. మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.